హాయ్ అండి అందరికీ. రాజేశ్వరి టాక్ ఛానల్ అమ్మ చెప్పే నీతి కథలకు స్వాగతం. ఈరోజు కథ కథ పేరు తెలివైన చిన్నారి బబ్లీ. ఒక ఊర్లో బబ్లీ అనే చిన్నారి ఉండేది. బబ్లీకి జంతువులంటే చాలా ఇష్టం. ప్రతి ఏడాది తమ ఊర్లో పెద్ద జంతు ప్రదర్శనశాల జరిగేది. బబ్లీ తన స్నేహితులు రవి, నిహార్, చిట్టి అందరూ ఆ ప్రదర్శనకు వెళ్ళేవారు. అక్కడ పెద్ద పెద్ద బల్లులు, చిరుతపులులు, నక్కలు, పావురాలు, కాకులు ఇవన్నీ బోన్లో ఉండేవి. అందరూ చూస్తూ ఆహా అంటూ ఉన్నారు. చాలా ఆనందంతో ఉన్నారు అందరూ ఆ టయాన్ని. అప్పుడు అయితే అయితే ఆ మధ్యలో ఓ ప్రమాదం జరిగింది. అదేంటంటే ఒక చిరుత పులి ఒక చిరుత పులి ఉన్న బోను తాళం జారిపోయింది. చిరుత బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు అందరూ భయంతో అరవటం మొదలుపెట్టారు. పిల్లలు పరుగులు తీయడం సిద్ధమయ్యారు. కానీ తెలివైన బబ్లీ మాత్రం భయపడలేదు. వెంటనే బెలూన్ అమ్మే వ్యక్తి దగ్గర నుంచి ఒక పెద్ద బెలూన్ తీసుకుని దాని నిండా గాలి వదిలి పులికి వెళ్ళే దారిలో అడ్డంగా వేసింది. పులి దాని దారిలో అడ్డంగా ఉన్న బెలూన్ను చూసి ఏంటబ్బా ఇది అని ఆలోచనలో పడింది. ఈలోపు ఆ ప్రదర్శనశాల అధికారులు వచ్చి ఆ పులిని ఆ బోన్లో బంధించారు. అప్పుడు అక్కడున్న ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు, అమ్మాయి అనుకుని. అప్పుడు అందరూ ఏమన్నారంటే, అందరూ బబ్లీని చూసి ఆశ్చర్యపోయారు. ఎంత తెలివిగా ఆలోచించింది, ఆలోచించి ధైర్యంగా సమస్యను పరిష్కరించింది బబ్లీ అని అందరూ బబ్లీని మెచ్చుకున్నారు. అప్పుడు అప్పటి నుంచి బబ్లీ పేరు ఊర్లో తెలివైన చిన్నారి బబ్లీగా ప్రసిద్ధి అయ్యింది. ఏమయ్యింది? అప్పటి నుంచి బబ్లీ పేరు ఊర్లో తెలివైన చిన్నారి బబ్లీగా ప్రసిద్ధి అయ్యింది. ఇదనమాట ఈరోజు కథ. కథలోని నీతి: సంఘటనలు జరిగినప్పుడు భయపడకుండా చాకచక్యంగా ఆలోచిస్తే ఎవరినైనా కాపాడవచ్చు. అలా మనం మనమే కాదు, మనం ఆపద నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు, ఇతరులను కూడా రక్షించవచ్చు అనమాట. ఇదండి ఈరోజు కథ. మీకు ఈ కథ బాగా నచ్చితే ఇంకొక బబ్లీ సాహసం చెప్పుకుంటానికి రెడీగా ఉన్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.